Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. తప్పకుండా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ చేయండి. మీలాంటి వాళ్ళు లైక్ చేయడం ద్వారా ఎక్కువ మంది ఆస్పిరెంట్స్కు మన యొక్క వీడియోస్ చేరాలి. మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో కూడా ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అయితే 2025కి సంబంధించి ప్రతి ఇంజనీరింగ్ కౌన్సిలింగ్కి సంబంధించిన సమాచారం ప్లస్ వెబ్ ఆప్షన్స్ మీకు అందించి ఒక టాప్ ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్లో సీట్ వచ్చేంత వరకు కూడా కేఆర్ గైడెన్స్ మీకు హెల్ప్ చేస్తుంది. మరి ఇవే కాకుండా కేఆర్ ఆస్పిరెంట్స్ జనరల్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ గ్రూప్స్లో చేరాలనుకునే వారు నాకు మీ నెంబర్ షేర్ చేసినట్లయితే ఆ గ్రూప్స్లో యాడ్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఒక చర్చ ఏంటంటే, దాదాపు జేఈకి సంబంధించి చాలామంది పేరెంట్స్ కానీ లేదా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ సాధించాలనే నమ్మకంతో ఒకవైపు విద్యార్థులు, మరి తప్పకుండా తమ పిల్లలు సాధించాలని ఒకవైపు పేరెంట్స్ ఆశలు పెట్టుకోవడం సహజం. మరి ఈ రోజుల్లో చాలా వరకు ప్రతి పేరెంట్కి కూడా తన పిల్లవాడికి ఒక మంచి ఇన్స్టిట్యూషన్లో, అందులో ఐఐటి, ఎన్ఐటి, త్రిబుల్ IT లాంటి విద్యా సంస్థల్లో సీట్ రావాలనే కోరిక ఉండడం సహజం. మరి దాన్ని బట్టి కంపల్సరీ తన పిల్లలకి రావాలనే కోరిక అందరికీ ఉంటుంది. కానీ మీ పిల్లల యొక్క స్థాయిని మీరు గ్రహించక ఓవర్ ఎక్స్పెక్టేషన్ వల్ల చాలామంది పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ జేఈ రిజల్ట్స్ తర్వాత డిసప్పాయింట్ అవుతున్న విషయం మనం గత సంవత్సరాలుగా చూసాం. మరి ఎందుకు అంటే చాలా వరకు మీ పిల్లల యొక్క బ్యాక్గ్రౌండ్ అంటే ప్రధానంగా వారికి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీపై కొంత పట్టు లేకపోవడం, అలాంటి వారిపై మీరు ప్రెజర్ చేసి జేఈపై ఒత్తిడి కలగజేయడం లాంటి వల్ల మీ పిల్లలకి వస్తుంది తప్పకుండా అని మీరు హై ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడం వల్ల, మరి ఎందుకంటే జేఈ లాంటి పరీక్షల్లో ఎంత క్లెవర్ స్టూడెంట్ అయినా ఒక్కొక్కసారి డిసప్పాయింట్ అవ్వచ్చు. ఆ 3 గంటలు ఎగ్జామ్ ఎవరైతే పర్ఫెక్ట్గా రాస్తారో, ఎవరైతే ధైర్యంగా రాస్తారో వాళ్ళే సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంది. అంటే కొంత నార్మల్గా చదివే స్టూడెంట్ కూడా జేఈ ఎంట్రన్స్ను పర్ఫెక్ట్గా రాసిన విధానాన్ని మనం గతంలో చూసిందాం. అంటే అతడికి ధైర్యంగా వెళ్ళాడు, దేన్నైనా ధైర్యంగా ఎదుర్కొన్నాడు, క్వశ్చన్ పేపర్ కూడా పర్ఫెక్ట్గా చేయగలిగాడు. మరి మంచిగా చదివే పిల్లలు కూడా ఒకేసారి ఎగ్జామ్ సమీపించేసరికి కొంత డిసప్పాయింట్మెంట్ అవుతూ, మరి ప్రధానంగా పరీక్ష జరిగే 3 గంటల సమయంలో భయపడుతూ టోటల్గా కొంత ఫియర్తో సరిగ్గా రాయలేకపోయిన సంగతి కూడా మనకు తెలుసు. కాబట్టి పేరెంట్స్ మీ యొక్క పిల్లలు నిజంగా జేఈ సాధించే కెపాసిటీ వారిలో ఉందా, లేదా కష్టపడే తత్వం ఉందా, మరి అది కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది. మరి వారిలో ఆ స్థాయి లేనప్పుడు వారిపై ఎక్కువ ప్రెజర్ పెట్టడం వల్ల వారిలో డిసప్పాయింట్మెంట్ అయ్యి ఇన్ఫీరియారిటీకి లోనయ్యే అవకాశం ఉంది. మరి అలాంటి వాళ్ళకు JEE కాదు, మిగతా చాలా అవకాశాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎంసెట్లో సక్సెస్ అవ్వచ్చు. ఎంసెట్పై దృష్టి పెడితే అట్లాంటి పిల్లలు లిమిటెడ్ సిలబస్ ఉంటుంది మరియు నెగిటివ్ మార్క్స్ ఉండవు, కాబట్టి తప్పకుండా సక్సెస్ అవుతారు. కాబట్టి ఈ పేరెంట్స్కి ప్రధానంగా చెప్పేది ఏంటంటే మీ పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో డిసప్పాయింట్ చేయొద్దు. వారి యొక్క స్థాయిని, సబ్జెక్ట్ స్థాయిని కూడా తెలుసుకోండి. ఎప్పటికప్పుడు పిల్లలు ఎలా ప్రిపేర్ అవుతున్నారో కూడా పరిశీలించండి. మీరు అవసరమైతే కాలేజీ యాజమాన్యంతో, ఫ్యాకల్టీతో కూడా మాట్లాడండి వారి యొక్క పర్ఫార్మెన్స్పై. JEE ద్వారా కలిగే లాభాలను వివరించి వారికి దాని ద్వారా వచ్చి భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు ఉంటాయో JEEలో సీట్ వస్తే, JEE ద్వారా సీట్ వస్తే అనే విషయాలు వారికి కూలంకషంగా చర్చించి ఒక మోటివేషన్ ద్వారా వారిలో ధైర్యం కల్పించడం ద్వారా, మనోధైర్యం కల్పించడం ద్వారా మాత్రమే సీట్లు వచ్చే ప్రయత్నం చేయాలని పేరెంట్స్ని కోరుతూ, ఎందుకంటే తప్పకుండా మా పిల్లలకు వస్తుందని మీరు ఎక్కువ ఆశపడితే పిల్లలు రాకపోతే అటు పిల్లలు ఇటు పేరెంట్స్ డిసప్పాయింట్ అయ్యి గతంలో చాలామంది బాధపడ్డారు. మరి ఎందుకంటే JEE ఒకటి ప్రపంచం కాదని చెప్తూ ఉన్నాను. చాలా ఎంట్రన్స్ పరీక్షలు ఉన్నాయి మనకు, ఆ స్థాయి ఎన్నో ఎగ్జామ్స్ మనకు ఉన్నాయి. కొంతవరకు టెక్నికల్గా మనకు ఇటు ఐఐటి, ఎన్ఐటి, త్రిబుల్ ఐటీస్ కాకపోవచ్చు, కానీ ఆ స్థాయిలో ఉన్న ప్రైవేట్ విద్యా సంస్థలు కావచ్చు, తెలంగాణలోని EAMCET junior college, EAMCET engineering college కావచ్చు, చాలా వరకు టాప్ మోస్ట్ డీమ్డ్ యూనివర్సిటీస్ కావచ్చు, కామెడికల్ లాంటి వాటిలో బెంగళూరులో ఉన్న టాప్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, ఇలా బిట్స్ కావచ్చు, త్రిబుల్ IT Hyderabad కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఇలాంటి ఎన్నో విద్యా సంస్థల్లో మీ పిల్లలకు అవకాశం వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో డిసప్పాయింట్ అవ్వద్దని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.